చివరికి ఇవాళ ఏమైపోయింది అంటే, గంట సేపు ప్రవచనం అనగానే చాలామంది అయ్యో, ఎందుకంటే ఈ రీల్స్కు అలవాటు పడిపోయి మన జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటూ వస్తున్నాం. ఎందుకంటే ఒక నిమిషంలో మనకు పుణ్యం రావాలి, ఒక నిమిషంలో విజ్ఞానం తెలియాలి, ఒక నిమిషంలో రామాయణం మొత్తం అర్థం కావాలి. ఎలా అర్థమవుతుంది ఒక నిమిషంలో? జీవితం అంతా కష్టపడ్డా అర్థం కాదు. అందుకే బయటకు రండి, ప్రచార వ్యామోహం నుంచి బయటకు వచ్చి, ఆర్భాటం నుంచి బయటికి వచ్చి, మన తాత తండ్రులు, మన అమ్మమ్మలు, మన నాయనమ్మలు ఆచరించినటువంటి ఏ ధర్మమైతే ఉందో ఆ ధర్మాన్ని మీరు ఆచరించే ప్రయత్నం చేస్తే మరలా మన కుటుంబాలు బాగుంటాయి, మన సనాతన ధర్మం అనేటువంటిది వృద్ధి పొందుతుంది. సనాతన ధర్మం అంటే ఎంతసేపు వేదికల మీద చెప్పుకునేటువంటిది కాదు, మనమంతా ఆచరించాల్సినటువంటిది, రక్షించుకోవలసినటువంటిది, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోతగినటువంటిది. ఇవాళ రామాయణ భారత భాగవతాల్లో, అందుకే నేను చెబుతున్నా, రామాయణంలో ఈ ఒక్క శ్లోకం చాలు మన జీవితాన్ని మార్చటానికి. ఆంజనేయ స్వామి చెప్తాడు, నాయనా ఇప్పటిదాకా నువ్వు చాలా తప్పులు చేసావు, అయినా లంకాపట్టణంలో సుఖపడుతున్నావంటే కారణమేమిటి అంటే నీ పూర్వజన్మార్జితమైనటువంటి పుణ్యము నిన్ను చాలా వరకు కాపాడింది. నీ పూర్వజన్మార్జితమైనటువంటి పుణ్య పరంపర నిన్ను ఇవాళ ఇప్పటిదాకా కాపాడింది. ఇగో ఈ రోజుతో అయిపోయింది, నేనొచ్చా, ఈ రోజుతోనే నీకు ప్రారంభం. నీ లంకాపట్టణంలో అశోకవనం అనేటువంటిది నాశనమైపోయింది, నీ అక్షకుమారుడు చనిపోయాడు, 7 మంత్రి కుమారులు చనిపోయారు, అందరికీ ఇక గతి పడుతోంది, ఈ రోజు నుంచి నీకు మారిపోతోంది. అంటే అర్థమేమిటి? అధర్మం చేసినటువంటి వాడికి కూడా ఒక రోజు సమయం వస్తుంది. అధర్మం చేస్తూ అహంకారంతో విర్రవీగుతూ ఉండేటువంటి ప్రతి వాడు కూడా రావణాసురుడి యొక్క రూపమే, గుర్తుపెట్టుకోండి. కానీ అటువంటి రావణాసురుణ్ణి కొట్టడానికి ఖచ్చితంగా రామచంద్రమూర్తి లాంటి ఒక అద్భుతమైన అవతారం వచ్చే తీరుతుంది. అందుకే కోసల దేశంలో దశరథ మహారాజుకు అపురూపంగా అవతరించినటువంటి ఆ రామచంద్రమూర్తి తపస్సు చేసి, అనుష్ఠానం చేసి, ఉపాసన చేసి, ధర్మాచరణ చేసి 14 సంవత్సరాలు తాను నమ్మిన ధర్మం కోసం ఏమాత్రం కూడా తగ్గకుండగా ధర్మాచరణయే ప్రధానంగా రామో విగ్రహవాన్ ధర్మ మూర్తి భవించినటువంటి ధర్మస్వరూపమే రామచంద్రమూర్తి అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్పే, చివరికి ఏ అధర్మంతోనైతే రావణాసురుడు ఉన్నాడో అట్టి అధర్మాన్ని రామచంద్రమూర్తి సంహారం చేసి చిట్ట చివరకు ధర్మమే గెలుస్తుంది తప్ప అధర్మం ఎప్పటికీ కూడా గెలవదు అనేటువంటి విషయాన్ని రామాయణంలో మనకు చూపించారు. కాబట్టి పూర్వకాల పుణ్యమున్నంతసేపు మనం చేసే ప్రతి పని మనకు బాగానే కనిపిస్తూ ఉంటుంది. ఈ రోజున మనం అనుభవిస్తున్నటువంటి వైభవం అంతా మన పెద్దలు మనకు ఇచ్చినటువంటిది, మనం పూర్వజన్మలో చేసుకున్నటువంటిది. మరి ఈ జన్మలో ఏం చేస్తున్నాం? ధర్మాచరణ చేస్తున్నామా? ఒక్కటి గుర్తుపెట్టుకోండి, రెండు విషయాల మీద ప్రధానంగా దృష్టి పెట్టుకోవాలి. ఒకటి ధర్మం కోసం, రెండవది దేశం కోసం. ఈ రెండు మీరు చేసేటువంటి పూజలో కూడా ప్రతిరోజు దీపారాధన చేస్తూ ఒక ప్రార్థన చెయ్యండి. ఎంతసేపు నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి కాదు.